Tollywood star music director Thaman మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరగడం కొత్తేమీ కాదు. ట్యూన్లు రిపీట్ చేస్తుంటాడని, కాపీ కొడతాడని అతడి మీద నెటిజన్లు తరచూ ఆరోపణలు చేస్తుంటారు. తన పాటలు రిలీజైనప్పుడు ట్రోల్ చేస్తుంటారు. అయితే తాజాగా Game Changer సినిమాలో పాటల కొరియోగ్రఫీపై తమన్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి. తాను సినిమాకు మంచి పాటలు అందించినప్పటికీ కొరియోగ్రఫీ సరిగా చేయకపోవడం, ముఖ్యంగా హుక్ స్టెప్స్ లేకపోవడం వల్ల ఈ సినిమాలో పాటలు అనుకున్నంత పెద్ద హిట్ కాలేదని తమన్ ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించాడు. Game Changer సినిమా కోసం Prabhu Deva, Ganesh Acharya లాంటి లెజెండరీ కొరియోగ్రాఫర్లు పనిచేసిన నేపథ్యంలో తమన్ వ్యాఖ్యల మీద పెద్ద చర్చే జరుగుతోంది. అంత పెద్ద కొరియోగ్రాఫర్ల మీద ఇలాంటి వ్యాఖ్యలు చేయడమేంటి అని కొందరు అంటుంటే, నిజంగానే సినిమాలో కొరియోగ్రఫీ బాలేదన్న అభిప్రాయాలను కూడా పలువురు వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా రిలీజ్ తర్వాత ఇలా మాట్లాడుతున్న తమన్ విడుదలకు ముందు పాటల్లో విజువల్స్, కొరియోగ్రఫీ గురించి ఒక రేంజిలో ఎలివేషన్ ఇచ్చిన వీడియోలను నెటిజన్లు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నారు. ఒక మ్యూజిక్ షోకు అతిథిగా వచ్చిన తమన్ జరగండి పాట గురించి మాట్లాడాడు. తెరమీద ఈ పాట చూస్తే గూస్ బంప్స్ వస్తుందని, డ్యాన్స్ అదిరిపోతుందని, ఇందులో ఒక హుక్ స్టెప్ను టీం కావాలనే దాచిపెట్టిందని వ్యాఖ్యానించాడు. జరగండి, డోప్ పాటల్లో విజువల్స్, కొరియోగ్రఫీ గురించి వేరే సందర్భాల్లో కూడా తమన్ అదిరిపోయే ఎలివేషన్ ఇచ్చాడు. అయితే ఇప్పుడు మాత్రం కొరియోగ్రాఫర్లదే తప్పు అంటున్నాడంటూ అతన్ని ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే తమన్ మాట మారిస్తే మార్చి ఉండొచ్చు, కానీ Game Changer సినిమాలో కొరియోగ్రఫీ బాలేదన్నదే మెజారిటీ నెటిజన్లు వ్యక్తం చేస్తున్న అభిప్రాయం.